ఇదైతే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మనకు ఈ రైతు ప్రభుత్వం కొంచెం పక్కకు పెట్టుకోలేదా? రైతు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరందరూ కలిసి మీ అందరి సహాయ సహకారాలతోనే ఏదైతే మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, మీ సంగన ఇక్కడ నేను అడుగుతున్నా, మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గతంలో మీరు టీఆర్ఎస్ ప్రభుత్వము వచ్చినప్పుడు ఏర్పడకంటే ముందు తెలంగాణ సెంటిమెంట్ మీద ఎన్నోసార్లు 2 సార్లు మీరు అవకాశం ఇచ్చారు. 10 సంవత్సరాలు వాళ్ళకి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. కానీ 10 సంవత్సరాలు ఏం చేసిండ్రో మీకు అందరికీ తెలుసు. ఏం చేసిండ్రంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 60,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు. ఇన్ని సంవత్సరాలు 50 సంవత్సరాలు పరిపాలిస్తే మొత్తం 23 జిల్లాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు 60,000 కోట్లు అప్పు మాత్రమే చేసిండ్రు. కానీ అదే కేసీఆర్కు మీరు అప్పు చెప్పిన తర్వాత ఖాళీ మళ్ళీ హైదరాబాద్ ఇన్కమ్ హైదరాబాద్ 7,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం తెలంగాణ ఆయనకు అప్పచెప్పినప్పుడు 10 సంవత్సరాలు పరిపాలించి ఈరోజు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండంటే మరి ఏం చేసిండు అని మీరే ఆలోచన చేయాలి. ఆ 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఒకవేళ పెడితే మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో అద్దంలాగా చేసుకోవాల్సింది. ఒక ఇల్లు ఇవ్వలేదు, 3 ఎకరాల భూమి అన్నాడు అది ఇవ్వలేదు, రుణమాఫీ అన్నాడు రుణమాఫీ చేయలేదు, ఇంటికో ఉద్యోగం అన్నాడు ఇంటికో ఉద్యోగం ఇవ్వలేదు. కానీ మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు, మనము కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలన్నీ కూడా మాట మీద నిలబడి అన్ని హామీలు నెరవేర్చింది. ఈరోజు కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మొత్తం క్యాబినెట్ కమిటీ అందరు కూడా నిర్ధారించి ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోదాం, ఆర్థిక సంక్షోభంలో ఉన్నది తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారి టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తము అప్పుల ఊబిలో కూరుకుపోయింది. 7 లక్షల కోట్ల అప్పు అయింది. ఆర్థిక సంక్షోభం, ఆర్థిక దాని మీద కూడా అసెంబ్లీలో శ్వేతపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు కరెంట్ అంటున్నారు. మరి కరెంటు మీద కేవలం కరెంటు మీద 80,000 కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారు కేవలం కరెంటు మీదనే. మరి 10 సంవత్సరాలు ఏం చేశారు? ఈరోజు మీకు కరెంటు నిలబడతలేదు, వైర్లు లేవు, స్తంభాలు అడ్డం పడ్డాయి అని అంటే ఇప్పటి వరకు మనకు ఆ స్తంభాలు తెప్పించిన పాపంలో లేరు, తర్వాత వైర్ తెప్పించిన ఇది లేదు, మొత్తం 80,000 కోట్లు మాత్రం అప్పు అయిపోయింది. ఇప్పుడు అడిగితేనేమో కాంగ్రెస్ వాళ్ళు రాగానే కరెంటు పోయిందని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు చేసిన 10 సంవత్సరాల నుంచి చేసిన నిర్వాహకం వల్లనే ఈరోజు కరెంటు పరిస్థితి ఇట్లా ఉందని చెప్పేసి నేను ఎన్నోసార్లు మీటింగ్ కూడా పెట్టే శంకరంపేటలో కరెంటు మీదనే రివ్యూ పెట్టినా, అయినా కూడా ఇంకా సక్రమంగా పనిచేస్తలేరు కరెంటు సిబ్బంది. ఇటువంటి దయచేసి మీకు చెప్తా ఉన్నా, మనం కూడా ప్రజలకు తీసుకొని పోవాలి. ఈ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు అంతకుముందు ఏడ్చిండ్రు కాంగ్రెస్ వాళ్ళు 50 ఏళ్ళ నుంచి ఏం చేసిండ్రు, కాంగ్రెస్ 50 ఏళ్ళ నుంచి చేయకపోతే, కాంగ్రెస్ చేయకపోతే మీరు అందరూ అసలు
అంజిరెడ్డి గారు, మాజీ ఎంపీపీ రాజు, మాజీ ఎంపీటీసీలు సంతు సేట్ మరియు పెరుమల్గూడు మాజీ ఎంపీటీసీ రాజన్న మరియు రాజు, మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచులు రవీందర్ పటేల్ నాయక్ గారు మరియు వేణుగౌడ్ గారు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతులు మరియు కార్యకర్తలందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం 10 సంవత్సరాల పాలన చూసినాం. రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి 1,00,000 రూపాయల రుణమాఫీకే 4 విడతలు ఇస్తా అని చెప్పేసి 4 విడతలు కాదు కదా, ఆ వచ్చినటువంటి 25,000 అందరితో తెలియజేస్తూ మనం చూస్తున్నట్టయితే ప్రభుత్వం ఇప్పుడు పేపర్లలో చూస్తున్నాం, వింటున్నాం, ఏమంటుర్రు, చెయ్యనోడు చేయకపోయా కానీ చేసేటమ్మని తిట్టినట్టున్నది. వీళ్ళకి చెయ్య ముఖాలు లేవు, చేసినవన్నీ అప్పుల కిందనే పోయినాయి. ఇంకా అదొకటి ఇదొకటి కొర్రీలు పెట్టి మాట్లాడుతున్నారు. దీనికి ప్రజలందరూ మనం గుణపాఠం చెప్పాలి. ఆయన అయితే ప్రభుత్వం పుట్టింది, కేసీఆర్ పుట్టిండు, రైతులందరికీ నేను మందు సంచులు ఫ్రీ ఇస్తానన్నాడు. మందు సంచులు కాదు కదా, ఇక్కడ ఉన్న రైతులైతే మనకు రుణమాఫీ అయిందా ఇంతకుముందు? కాలే. మరి ఇప్పుడు మన ప్రభుత్వం, ఇక్కడ ఉన్న మన కార్యకర్తలు మనం అందరం ఒకటి గమనించాలి. బీఆర్ఎస్ ప్రభుత్వము కావాలని పీరియడ్లా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంతకుముందు గిట్లా రైతు రుణమాఫీ చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏ పథకం తీసుకొచ్చినా గరీబోళ్ళ కోసం ఏది ఆలోచించినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మీ అందరితో మనవి చేస్తూ ఇంకోటి చెప్తున్నారు, రైతు బీమా, అదేంది రైతు భరోసా ఎందుకు ఆపుతున్నాము అని అంటే ఇంతకుముందు మన దగ్గర ఉన్నటువంటి ఈ శివార్లనే పోయినటువంటి మాజీ ఎమ్మెల్యే గారికి ఎక్కడ ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలకు లేనటువంటి భూములు వాళ్ళు ఎవరు సంపాదించుకోలేరు. కానీ మొన్న పోయిన ఎమ్మెల్యే మన మండలంలోనే దాదాపు వందల ఎకరాల భూములు సంపాదించుకోరు వాళ్ళు వాళ్ళ బినామీలు. అట్లాంటి వాళ్ళకి ఇట్లా రైతు బంధు వేద్దామా ఇప్పుడు? అట్లా కాదని చెప్పేసి నిజమైన రైతులకు రైతు బంధు వేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందుకే ఇట్లా కమిటీ చేసింది. త్వరలోనే రైతు బంధు ఇట్లా మన అకౌంట్లలో వచ్చేస్తాయని చెప్పేసి మీ అందరితో మనవి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గత 10 సంవత్సరాలుగా మనం తీసుకున్న రుణాలను అందరు డబ్బులు మిత్తిలు కట్టినాము. మీ అందరికీ తెలుసు. ఒక్కోళ్ళకి పడితే 25,000 పడ్డాయి, ఒక్కోళ్ళకి పడితే 50,000 పడ్డాయి. ఎవరికి కూడా చక్కగా పడ్డా చరిత్ర లేదు. మరి ఇదే హరీష్ రావు గారు అవన్నీ గుర్తు తెచ్చుకొని మాట్లాడాల్సిందిగా నేను ఇవాళ కోరుతున్నాను. మన ప్రభుత్వం అందరు కూడా ఇప్పుడు ఎవరైనా పొరపాటున లిస్టులో రాని వాళ్ళకు కూడా రాకపోతే కూడా నోడల్ ఆఫీసర్లు ఉంటాడు, వాళ్ళ దగ్గరకు పోయి రేషన్ కార్డు మీ ఆధార్ కార్డు చూపిస్తే బరాబర్ మళ్ళా కూడా వచ్చేస్తుంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మరి ఇటువంటి రైతు డిక్లరేషన్లో మన రాహుల్ గాంధీ గారు ఏదైతే ఒక 6-7 నెలల కిందట వరంగల్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి ఇప్పుడు అది మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రుణ విముక్తులను మనం చేస్తున్నాడని చెప్పేసి మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మీరు గమనించాలా, ఇంత పెద్ద 32,000 కోట్ల రూపాయలు ఇది మామూలు విషయం కాదు. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి సాహసము మన ముఖ్యమంత్రి గారు చేసిండు. రైతు బంధు కూడా మీరు అనుకున్నట్టు పడతలేదు, అది కాదు. కొందరు పూరంబోకులు ఇదంతా వేస్ట్, ఏది ప్లాట్లకు తీసుకుంటున్నారు, గుట్టలకు కొండలకు తీసుకుంటున్నారు. ఆ సర్వే అంతా చేసి నిజమైన లబ్ధిదారులకు మనందరికి కూడా వచ్చే కార్యక్రమం అది కూడా చేస్తున్నారు. మీరు అన్నిటి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో, మాట ఇచ్చిన ప్రభుత్వము, మడమ తిప్పని ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
డాక్టర్ పట్లోల సంజీవ్ రెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసిన నా తోటి రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. కాంగ్రెస్ పార్టీ అంటే కాపోల పార్టీ. మనం గతంలో స్వాతంత్రం వచ్చిన నుంచి కూడా మనం పరిశీలన చేస్తే చాలా తక్కువ నిధులు ఉన్నప్పుడు కూడా భాక్రా నంగల్ డ్యాము, లేదంటే శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. రెండోది, మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఒక యూనిట్ కరెంటు కూడా ఉత్పత్తి సామర్థ్యం లేని టైంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొని ఫ్యూచర్ ప్లాన్ పెట్టుకొని రాబోయే భవిష్యత్తు తరాల వాళ్ళకు కూడా కరెంటు ఉత్పత్తి చేయాలని ఒక దూరదృష్టి ఉంచుకొని మనకి ఇప్పటి వరకు ఇప్పుడు మనం అనుభవిస్తున్న కరెంటు కేవలం కాంగ్రెస్ పార్టీ కృషి ఫలితమే. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక యూనిట్ కరెంటు కూడా ఉత్పత్తి చేసిన దాఖలాలు లేవు. ఏదైనా కాంగ్రెస్ పార్టీ చేసిందే ఇప్పటి వరకు మన దగ్గర మనం అనుభవిస్తున్నది కాంగ్రెస్ పార్టీ చేసిందే. బ్యాంకులను జాతీయపరం చేసింది కాంగ్రెస్ పార్టీ, మనకు రుణాలు వచ్చేటట్టు చేసింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఇప్పుడు మనకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని మనం గుర్తు చేసిన మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రైతుల తరఫున. గతంలో కూడా మనకు రుణాలు మాఫీ అనగానే ఒకటేసారి పోయి మనం బ్యాంకులో పైసలు ఎట్లయితే తీసుకున్నామో ఇప్పుడు అదే విధంగా మనకు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మనకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రైతుల తరఫున మన సార్కు రెండు మాటలు విన్నవించుకుందాం అనుకుంటున్నాను. సార్, చాలా సంవత్సరాల నుంచి మన దగ్గర గొట్టు ముక్కలకు లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తామని చాలామంది రైతులు గతంలో మనకు వాగ్దానాలు చేశారు, కానీ ఇప్పటి వరకు నెరవేరలేవు. కానీ మీరు చేస్తారని గట్టి నమ్మకం మాకు. మీరు రాగానే దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూసి మాకు ఇప్పుడు చైన్ సిస్టము చెరువులు ఉన్నాయి కాబట్టి గొట్టి ముగ్గులు వేస్తే అటు నుంచి మా మండలం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది రైతులు కేవలము వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళందరి తరఫున మీకు విన్నవించుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత సంజయ్ రెడ్డి పటేల్ గారికి, మన ఎమ్మెల్యే స్వర్గీయ కిషన్ రెడ్డి పటేల్ ఉన్నప్పుడే రుణమాఫీ అయింది. మరియు ఇప్పుడు అతను కొడుకున్నప్పుడే రుణమాఫీ అవుతుంది. అంటే చేతి గుణం ఎంత మంచిదో చూడండి. ఒక్కొక్క ఎమ్మెల్యే వస్తే ఒక్కొక్క కార్యక్రమం అవుతుందని మనం రైతులం భావిస్తాం. ఒక్కొక్క ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఏంటంటే వర్షం పడలేదంటాం, ఓ ఏంటంటే ఇది అంటాం. మన ముఖ్యమంత్రి చెప్పినట్టు రుణమాఫీ కాగానే బ్యాంకు పోయి రుణాలు ఎట్లా తెచ్చుకోమని చెప్పిండో ఇప్పుడు కూడా ఖచ్చితంగా మనకు అందరు కూడా రుణమాఫీ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే రాణి శంకరమ్మ సంబంధించిన భూములు ఏవైతున్నదో మన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినప్పుడు శంకరంపేట రైతు వేదికలో మన పటేల్ గారు మాట ఇచ్చిండు. ఏవైతే రాణి శంకరమ్మ భూములు కబ్జా గురైనాయో, రాణి శంకరమ్మ భూములు అడ్డదారిగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ సంబంధిత భూములు వలై కావు, చేసుకున్నలే కానే కావు, ఇవి రైతులై. దాని పక్షాన మన ఎమ్మెల్యే గారు నిరంతరం పోరాడుతుండు. దానికి సంబంధించిన పత్రాలు కూడా తీస్తున్నాం. దాని విధంగా ఎమ్మెల్యే కృషి చేస్తున్నాం. కాబట్టి మీరు ఒక ఈ రుణంతో పాటు మీ భూమి ఏవైతే కోల్పోయిందో మన నిరంతరం 4 సంవత్సరాల నుంచి నా ఎంబడి నిరంతరం పోరాడుతున్నాడు మన మల్లన్న, మూసాపేట మల్లన్న 93 సర్వే నంబర్ ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు పెద్ద మనుషులు కూడా రైతుల యొక్క పొట్టలు కొట్టి రుణ ఏది రైతు బంధు తీసుకున్నారు. మరి అంత పెద్ద మనుషులు రైతుల యొక్క కడుపు మీద కొట్టి పొట్ల తింటుంటే వాళ్ళకెంత మరి మంచి కలుగుతుందో, అది రైతుల ముసులు ఎంత కలుగుతుందో వాళ్ళే అనుభవిస్తారు, రానుభోయే తరాలకు అనుభవిస్తారు. ఇప్పుడు సుఖం ఉంటుండొచ్చు, పాపం ఎప్పుడైనా సరే పండే రోజులు వస్తుంది. కాబట్టి అందరం కూడా ఆ రైతులు కోల్పోయే ఏవైతే భూములు రాణిశంకరం భూములు కోల్పోయినా ఎట్లాంటి ఆవేదనకు గురి కావద్దు. ఖచ్చితంగా మా పటేల్ కృషి చేస్తున్నాడని మనం చేస్తూ అందరు కూడా శుభాకాంక్షలు, రుణమాఫీ అవుతున్నందుకు ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుందని మీకు అందరూ తెలుసు. ఏదైనా సరే గత 50 సంవత్సరం నుంచి ఏదైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వంని అన్ని లబ్ధి పొందిండ్రు పొందడం మనం అందరం కూడా. కావున అందరూ కూడా మన పటేల్ గారికి, మన కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా అండగా ఉంటారని మనం చేస్తూ ధన్యవాదాలు.
మన తెలంగాణ ప్రజలకు శుభదినం.
వాళ్ళ మీద కేసు పెట్టి, కలెక్టర్ మీద కేసు పెట్టి, గరీబోళ్ళ తరఫున నిలబడి గరీబోళ్లకు భూములు ఇప్పించి వారు జీవనోపాధి కలిగే విధంగా కృషి చేసిన ఘనత స్వర్గీయ కృష్ణారెడ్డి గారిది అని చెప్పి మీ మండలమే కాదు, మీ మండలం ఇంకా తక్కువ, మొత్తం అన్ని మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో మీ మండలం లేకుండే అప్పుడు ఎక్కడ పోయినా అసైన్మెంట్ భూములు అప్పుడు గతంలో ఇప్పించి శివరావు శంకర్ జమానానే కానీ కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే కానీ అప్పుడు ఇప్పించిన భూములే తప్ప తర్వాత ఒక్క భూమి, ఒక గుంట భూమి కూడా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదని చెప్పి చెప్తా ఉన్నాను మీకు. ఇక కరెంటు గురించి చెప్పుకుంటూ పోతే చాలా టైం తీసుకుంటుంది. కరెంటు వాళ్ళు చేసిన ఘనత వాళ్ళు చేసిన రాజశేఖర్ రెడ్డి ఉచిత కరెంట్ అని ఇచ్చిండు, ఫ్రీ కరెంట్ స్టార్ట్ చేసిందే రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. కానీ మీరు ఏం చేసిండ్రు? 80,000 కోట్లు అప్పు చేసి ఒక ఏబీ స్విచ్లు లేవు, ఒక కొత్త లైన్ వేసింది లేదు, ఒక సబ్స్టేషన్ తీసుకొచ్చింది లేదు, లేదంటే ఒక కొత్త ఫీడర్ ఏదైనా ఇది చేసిందంటే కొత్త ఫీడర్ కూడా లేదు. ఖాళీ దండుకొని గరీబోళ్ళకు పొట్టగొట్టి ఎక్కువ ఎస్టిమేట్ చేసి వాళ్ళందరికీ మొత్తం ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే కూడా అగ్రికల్చర్ కడితే 6-6 నెలల దాకా వెయిట్ చేయించారు. కానీ నేను వచ్చిన తర్వాత చెప్తా ఉన్నా, నేను నారాయణఖేడల సంగారెడ్డి జిల్లా కిందికి వస్తుంది. 9 సంవత్సరాల కింద రైతు డీడీ, 9 సంవత్సరాల కింద డీడీ కడితే ఆయన ఖాళీ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిండ్రు, వైరు స్తంభాలు మొత్తం అమ్ముకున్నారు. నేను గెలిచిన తర్వాత మొన్న ఇప్పించిన 6 సంవత్సరాల కింద డీడీ కట్టిండ్రు రైతులు, ముగ్గురు రైతులు, వారికి కూడా ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిండ్రు, స్తంభాలు వైరు ఇవ్వలేదు, వాళ్ళది కూడా మొన్న చేపించిన. ఒక్కొక్కరికి ప్రక్షాళన చేసి అప్పుడున్న కాంట్రాక్టర్ని తొలగించి అప్పుడున్న అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈరోజు వాళ్ళు చెప్పారు మళ్ళీ మొన్న నాకు, సార్ ఈ కరెంటు ప్రాబ్లం ఉన్నది, ఇటు రైతులు నిలుస్తలేదు కరెంటు అని చెప్తే, ఈ వర్షాకాలం అని చెప్తే కోటి రూపాయలు పెట్టి శంకరంపేట మండలంకి 1 కోటి రూపాయలు, మిగిలిన అన్ని మండలాలు నారాయణఖేడ 3 కోట్లు, 4 కోట్ల రూపాయలు తీసుకొని పోయి గౌరవ మంత్రివర్యులు భట్టి విక్రమార్కతోని శాంక్షన్ చేపించిన త్వరలో మీకు మెటీరియల్ వస్తుంది, మళ్ళీ కరెంటు ప్రాబ్లమే లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. కాకపోతే కింద వాళ్ళు కరెక్ట్ పని చేయాలి, మీరు పని చేయించుకోవాలి. ఎవడైతే కరెక్ట్ పని చేయడో మన మీద ఇప్పుడు ఇమ్మీడియట్ కంప్లైంట్ ఇప్పిండి, నేను చెప్పేసి కలెక్టర్ చెప్పేసి మళ్ళీ రిమూవ్ చేయించేస్తా, తొలగిస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. కరెంటు మీదనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చాలా బద్నాం చేస్తా ఉన్నారు. కాబట్టి దీని మీద మనం కూడా ఆలోచించాలని చెప్పేసి ప్రజలకు తీసుకొని పోవాలని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మాకు అందరికీ ఏమి సలహా ఇచ్చిండ్రంటే, మనమేమో ఇంత కష్టపడుతున్నాం, నేను కష్టపడుతున్నా, మీరు కష్టపడుతున్నారు, ప్రజాపాలన అన్నీ చేసినాం. కానీ మనం అన్ని మొత్తం ఈ అన్ని స్కీమ్ల మీద ఇప్పుడు ఏది 200 యూనిట్లు ఫ్రీ, తర్వాత బస్సు ఫ్రీ, ఇవన్నిటి మీద ఆర్టీసీ పైసలు కడుతున్నాం. పుణ్యానికి వెనకటికి కేసీఆర్ మీటింగ్లకు పోతే ఆర్టీసీ బస్సులు దొబ్బుతుండే, ఒక్క రూపాయి కూడా కట్టకుండే వాళ్ళకు. కానీ మనం మహిళలకు ఫ్రీ ఇస్తే ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నారో అన్ని కోట్ల రూపాయలు, సుమారు 700 కోట్ల రూపాయలు ఆర్టీసీకి మళ్ళా వాపస్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్తాము.
ఆర్టీసీని పుణ్యానికి వాడుకుంటలేం, మరి పైసలు ఇస్తున్నాం మనం మైలు తిరిగినందుకు. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మొత్తం 30,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు 7 నెలల్లో అన్ని స్కీమ్లు కలిపి 30,000 కోట్ల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది, ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక అందుకే చెప్పారు ముఖ్యమంత్రి గారు నిన్న మాకు, ఇది అంత ఎట్లున్నదంటే కేసీఆర్ ప్రభుత్వంలోనేమో చారైన కోడికి బారైన మసాలా, అంటే పని తక్కువ ప్రచారం ఎక్కువ. ఏ పేపర్లో చూసినా నమస్తే తెలంగాణ ఒక్కటి కాదు, అన్ని అక్కడ వేరే వేరే రాష్ట్రాలలో కూడా మొత్తం కేసీఆర్ అంటే అమ్మో కేసీఆర్ ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు ప్రచారం ఎక్కువ. ఈడ చూస్తే మొత్తం 7 లక్షల కోట్ల అప్పు, ఈడ ఏ ఒక్క రూపాయి పని చేసింది లేదు. కానీ మనం ఇంత పని చేసి కూడా మనం ప్రచారం చేసుకుంటలేము. కాబట్టి ఊరూరికి వండి ప్రతి ఊర్లో రైతులు, మన కాంగ్రెస్ కార్యకర్తలు రైతులందరికీ ఎవరెవరికి లోన్ మాఫ్ అయిందో చెప్పుండి, మళ్ళీ ఇంకా 1.5 లక్ష మాఫ్ చేస్తాం, మళ్ళీ 2 లక్షల దాకా మాఫ్ చేస్తాం అని చెప్పేసి ప్రతి ఊర్లో కూడా ప్రచారం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి అందరు కాంగ్రెస్ కార్యకర్తలకు, లోన్ వచ్చిన రైతులకు కూడా కాంగ్రెస్ పార్టీని గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీని మర్చిపోకూడదని చెప్పి చెప్తూ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మర్చిపోకూడదని చెప్తూ, ఇంకా కూడా మీకు ఊర్లలో ఎవరికన్నా అర్హులు ఉండి లోన్ రాలేదని అంటే మా కార్యకర్తలు ఊర్లో ఉన్న పెద్ద మనుషులకు కానీ ఊర్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు మీరు మీ పాస్బుక్ తీసుకొని చెప్తే వారికి కూడా ప్రభుత్వం ద్వారా లోన్ మంజూరు చేసే, లోన్ మాఫ్ చేసే విధంగా మేమందరం కృషి చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా వచ్చే లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తున్నాయి. ఇన్ని పనులు చేసిన తర్వాత అన్ని చేస్తే వంట వండి పెడతారు, వడ్డించినోడు మనోడు లేకపోతే మనకు దొరకది, కడుపు నిండది. కాబట్టి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ లోకల్ బాడీల కాంగ్రెస్ సర్పంచ్ను, కాంగ్రెస్ ఎంపీటీసీని, కాంగ్రెస్ జడ్పీటీసీని గెలిపిస్తే మీకు అన్ని విధాల అన్ని సంక్షేమ పథకాలు మీకు అందుతాయి. లేదంటే అక్కడికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇస్తారు, ఇక్కడ వేరేవాడు ఎవడో తినిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కటి మీదికెళ్ళి కింది దాకా మన ప్రభుత్వం ఉంటే లోకల్ బాడీలో కూడా ఖచ్చితంగా మీకు అన్ని విధాల లాభం చేకూరుతుందని చెప్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి మీరు మర్చిపోకుండా వచ్చే ఎన్నికల్లో కూడా దీవించాలని చెప్పి చెప్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్!